మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపనే టీడీపీ ప్రభుత్వ ధ్యేయమని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఉపాధి హామీలో అభివృద్ధి పనులు గుర్తించడానికి ప్రభుత్వ ఆదేశాల మేరకు శుక్రవారం పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు, బుక్కపట్నం, నల్లమాడ, ఓడిచెరువు మండలాల్లో నిర్వహించిన గ్రామ సభలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి, జనసేన, బీజేపీ, టీడీపీ ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాధించుకున్నామని పిలుపునిచ్చారు. ఈ గ్రామ సభలతో గ్రామాలను మనమంతా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందామని ఆమె పేర్కొన్నారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇలా ఒకే రోజు గ్రామ సభ నిర్వహించి అభివృద్ధి పనులు గుర్తించిన దాఖలాలు ఎక్కడా లేవని, అది కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సాధ్యమైందని ఆమె పేర్కొన్నారు. గత వైసీపీ పాలనలో గ్రామాలను గాలికొదిలేసి అభివృద్ధిని గత పాలకులు భ్రష్టు పట్టించారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ పంచాయతీలకు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పూర్వ వైభవం రానుందని తెలిపారు. గ్రామాల అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమన్నారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రైతుల పొలాల్లో అభివృద్ధి పనులుగా పనులు గుర్తించి కూలీలకు 100 రోజుల పని కల్పించిన విధంగా ఎంతో మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఎలాంటి అవకాశాన్ని కల్పించిందన్నారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ పనులకు అనుసంధానం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున మిగతా ఎమ్మెల్యేలతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి ఒప్పిస్తామని ఆమె పేర్కొన్నారు. ఈ గ్రామ సభల ద్వారా గ్రామాల అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అభివృద్ధి పనులు గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతో గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం నుంచి మంజూరైన నిధులు పక్కదారి పట్టించి గ్రామాల అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని పేర్కొన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లోని గ్రామాల అభివృద్ధి జరగడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పత్తి చంద్రశేఖర్, బీజేపీ మండల కన్వీనర్లు, టీడీపీ మండల కన్వీనర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగులు, పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి చాలా కఠినంగా చెప్తున్నా, ఎవరైతే రూములు తీసుకున్నారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా బకాయిలు కట్టకపోతే ఒక 2 నెలలు టైం ఇస్తాను, అన్ని క్యాన్సిల్ చేయిస్తానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. దీంట్లో ములాజీ లేదు, ఇది ప్రజల సొమ్ము, ప్రజలకు సంబంధించిన సమస్యదే. కాబట్టి ఎవరైతే 2 నెలలు నోటీస్ ఇవ్వండి, ఈ బకాయిలు పూర్తిగా ఎవరైతే షాపులు తీసుకున్నారో మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం ఒక బొట్టు గాని పైసా గాని తూటు కొట్టు గాని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఎవరు రికమెండేషన్ వచ్చినా ఎవరు చెప్పినా ఇదే ప్రసక్తి లేదు. నాకు అందరికంటే కూడా ప్రజలు ముఖ్యమని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. కాబట్టి మొట్టమొదటిసారిగా పంచాయతీ డెవలప్ కావాలి, పంచాయతీ డబ్బులు ఉండాలి, డబ్బులు ఉంటేనే పని చేయగలం. పంచాయతీ సర్పంచ్కు తర్వాత సెక్రటరీ కోరేది ఒకటే, మీరు మొట్టమొదటిగా అత్యధిక ప్రాధాన్యత తాగునీటికి ఇవ్వాలి.
ఎక్కడైతే ట్యాపులు లేవో దానికి ఒక పథకం ఇస్తున్నాం, ఇంటింటికి కుళాయి అని చెప్పినా అది కూడా నిర్వర్తిస్తాం. అందులో మీరు చేయాల్సిన పని ఏమంటే ఎక్కడ కూడా మోటార్లు కాలిపోతే రివైండింగ్ చేయడం, రోలింగ్ స్టాక్ పెట్టుకోవడం, మోటార్లు రెండో మూడో స్పేర్ గా పెట్టుకోండి, కొని పెట్టుకోండి, రెడీగా పెట్టుకోండి. ఎక్కడైనా మోటార్ కాలిపోయిందంటే ఇమీడియట్ గా రీప్లేస్ చేసి ఆ మోటార్ తిరిగిన తర్వాత కట్టించండి. ఇది స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ బాగా గుర్తుపెట్టుకోండి. తాగు నీళ్ళకి ఎక్కడ ఇబ్బంది పడకూడదు. ఎక్కడ అవసరమైతే అక్కడ బోర్లు వేయాలి, ఎక్కడ అవసరమైతే హ్యాండ్ పంప్ బిగించాలి, ఎక్కడ అవసరమైతే మోటార్ కాలిపోతే ఇమీడియట్ కట్టాలి. తాగునీటికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అధికారులు గుర్తుపెట్టుకోవాలి. ఈ విద్యుత్ కూడా సాధారణంగా గవర్నమెంట్ లో ఇంతవరకు కూడా కేబుల్ లేవు, ట్రాన్స్ఫార్మర్ లేవు, తర్వాత వైర్ లేదు. తొందరగా సేకరించమని చెప్పాను. విద్యుత్ సమస్యలు కూడా ఎక్కడ పోల్ లేకపోయినా ప్రాధాన్యత ఇస్తాం. కాలనీస్ విద్యుత్ లేకపోయినా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా సెక్రటరీ, ఇతర అధికారులు, సర్పంచ్ ఒక నివేదిక తయారు చేసి ఇవ్వాలి. ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు అవసరం ఉంది, ఎంత వైర్ అవసరం ఉంది, ఎంత కేబుల్ అవసరం ఉంది, ఎక్కడ వీలు పడితే 11 kV 33 kV పోతాను పక్కన మళ్ళించడం. కానీ విద్యుత్ మీద కూడా మీరు బల్బులు వెలిగించడానికి అత్యధిక ప్రాధాన్యత తీసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత అన్నిటికంటే మీకు చెప్పేది ఒకటే, నేను మంత్రిగా ఉన్నప్పుడు L1, L2, L3 ఇచ్చా, చాలా దుర్వినియోగం చేశారు. జగనన్న కాలనీ ఇచ్చారు వాళ్ళు. నిలిపేమ్మా, మనం మాట్లాడదాం, సభలో మాట్లాడదాం. శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు, అధికారులు ఉన్నారు. శానిటేషన్ క్లియర్ గా ఉండకపోతే రోగాలు వస్తాయి, జబ్బులు వస్తాయి, ఇబ్బందులు పడతాము. సాధ్యమైనంత వరకు రోడ్స్ కానీ టాయిలెట్స్ కానీ అన్ని ప్రాంతాలు కానీ శుభ్రంగా ఉంచుకోవాలి, కంప్లీట్ గా పనిచేయాలి. సడన్ ఇన్స్పెక్షన్ చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఇప్పుడే డ్రైనేజ్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ప్రపోజల్స్ పెట్టండి. అధికారులు చెప్తున్న ఎంపీడీఓకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రపోజల్స్ పంపించండి. అది వస్తే అందరికి కూడా సగం సమస్యలు పోతాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ప్రపోజల్ పెట్టింది ఇవి ఉన్నాయి, ఇంకా మిగిలిన కూడా ఉండే గ్రామ సభ ఉంది. మీరు లేచి ధైర్యంగా మా ఇంటి ముందు పెట్టాలని అడగచ్చు. సీసీ రోడ్ బీసీ కాలనీలో 20 లక్షల రూపాయలు ప్రపోజల్ పెట్టామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
ఎన్టీఆర్ కాలనీలో 6 లక్షలతో సీసీ రోడ్లు ప్రపోజల్ పెట్టారు. కమ్మపాలెంలో సీసీ రోడ్లకు 3,25,000 రూపాయలు ప్రపోజల్ పెట్టారు. నెహ్రూ కాలనీలో సీసీ రోడ్డు 3,50,000 రూపాయలు పెట్టడం జరిగింది. కొత్త చెరువమ్మ టెంపుల్లో దగ్గర 3,25,000 రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది ప్రపోజల్. కొత్త చెరువు టౌన్ లో 11 లక్షల రూపాయలు సీసీ రోడ్లు ప్రతిపాదించారు. మొత్తము మండలానికి దాదాపు 1,26,75,000 రూపాయలు పెడితే ఒక కొత్త చెరువుకు 45 లక్షల రూపాయలు ప్రపోజల్ పెట్టారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కొన్ని శాంక్షన్ రోడ్స్ ఉన్నాయి కదా, శాంక్షన్ రాస్తే దీంట్లో 60 లక్షలు శాంక్షన్ పెట్టారు. శాంక్షన్.